శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం స్వామి, ఈ కలియుగంలో నీకు జరిగిన ఘోర అపచారానికి ఆ నీచుల తరపున నేను క్షమాపణ కోరుకుంటున్నానయ్యా.
ఏమిటి నాన్నగారు, ఏమిటి కళ్ళలో నీళ్లు?
నా స్వామి వెంకటేశ్వరుడికి అపచారం జరిగిపోయిందిరా. ఆయన సేవలోనే బ్రతుకుతున్న నా గుండె పగిలిపోతుంది.
అర్థమైంది నాన్న. ఆ దుర్మార్గులు తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులంతా పరమ పవిత్రంగా భావించే లడ్డూని జంతువుల యొక్క కొవ్వులతో తయారు చేసిన నూనె లడ్డూలో కలిపి ఆ దేవదేవుని అపవిత్రం చేయాలని కుట్ర చేశారు. అదే కదా మీ బాధ?
అవును శ్రీనివాసు, నా దేవదేవుడికి జరిగిన అపచారానికి ప్రాయచిత్తం ఎలా జరుగుతుందో తెలియక మనోవేదన పడుతున్నాను.
మీరేం బాధపడకండి నాన్నగారు. మీరే అంటున్నారుగా, ఆ దేవదేవుడు దుర్మార్గులకు సరైన శిక్ష పడేలా చేసి ఆయన ఆలయాన్ని ఆయనే పవిత్రం చేసుకుంటారు.
నువ్వు ఈ మాట అంటుంటే మనసు కాస్త స్థిమితంగా ఉందిరా శ్రీనివాస.
అది ఖచ్చితంగా జరుగు తీరుతుంది నాన్నగారు. కలియుగ దైవం ఆ వెంకటేశ్వరుడు భక్తుల పాలిట కొంగు బంగారం. ఆయనే అన్నీ చూసుకుంటాడు. జరిగిన అపచారాన్ని సరిదిద్ది దుష్ట సంహారం చేసి మళ్ళీ ఆయనే వెలుగుని పదింతల దేదీప్యమానంగా చేసుకుంటారు. మీరేమీ బాధపడకండి.
అది త్వరగా జరగాలని ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తున్నాను రా నాయన. ఓం నమో వెంకటేశాయ గోవిందా. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం స్వామి, ఈ కలియుగంలో నీకు జరిగిన ఘోర అపచారానికి ఆ నీచుల తరపున నేను క్షమాపణ కోరుకుంటున్నానయ్యా.
ఏమిటి నాన్నగారు, ఏమిటి కళ్ళలో నీళ్లు?
నా స్వామి వెంకటేశ్వరుడికి అపచారం జరిగిపోయిందిరా. ఆయన సేవలోనే బ్రతుకుతున్న నా గుండె పగిలిపోతుంది.
అర్థమైంది నాన్న. ఆ దుర్మార్గులు తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులంతా పరమ పవిత్రంగా భావించే లడ్డూని జంతువుల యొక్క కొవ్వులతో తయారు చేసిన నూనె లడ్డూలో కలిపి ఆ దేవదేవుని అపవిత్రం చేయాలని కుట్ర చేశారు. అదే కదా మీ బాధ?
అవును శ్రీనివాసు, నా దేవదేవుడికి జరిగిన అపచారానికి ప్రాయచిత్తం ఎలా జరుగుతుందో తెలియక మనోవేదన పడుతున్నాను.
మీరేం బాధపడకండి నాన్నగారు. మీరే అంటున్నారుగా, ఆ దేవదేవుడు దుర్మార్గులకు సరైన శిక్ష పడేలా చేసి ఆయన ఆలయాన్ని ఆయనే పవిత్రం చేసుకుంటారు.
నువ్వు ఈ మాట అంటుంటే మనసు కాస్త స్థిమితంగా ఉందిరా శ్రీనివాస.
అది ఖచ్చితంగా జరుగు తీరుతుంది నాన్నగారు. కలియుగ దైవం ఆ వెంకటేశ్వరుడు భక్తుల పాలిట కొంగు బంగారం. ఆయనే అన్నీ చూసుకుంటాడు. జరిగిన అపచారాన్ని సరిదిద్ది దుష్ట సంహారం చేసి మళ్ళీ ఆయనే వెలుగుని పదింతల దేదీప్యమానంగా చేసుకుంటారు. మీరేమీ బాధపడకండి.
అది త్వరగా జరగాలని ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తున్నాను రా నాయన. ఓం నమో వెంకటేశాయ గోవిందా.